సంఖ్య ఇరవై నాలుగు లక్షలు, నా సంఖ్య ఇరవై ఐదు లక్షలని గర్వంగా చెప్పుకున్న పరిస్థితి మొన్నటి ప్రభుత్వ లెక్కలలో నువ్వు గణనీయంగా తగ్గిపోయినావు, గణనీయంగా తగ్గిపోయినావు. అంటే ఓటర్ లిస్టులో నీ పేరు లేదు, నీకు ఓటర్ల జాబితాలో నీ అర్హత లేని విధంగా మున్నూరు కాపు సోదరులు గణనీయంగా తగ్గిపోయినారు. ఈరోజు చాలా బాధపడ్డాం, చాలా వేదికల్లో మాట్లాడినాం. ఏమని మాట్లాడినాం? అన్యాయం చేయడం సహిస్తాం, కానీ మాకు ఎన్నికలలో మా మాకు ఓటర్ లిస్టుల్లో మా పేరే లేదు, అంటే కులగణలో మా పేరు లేదు అంటే మమ్మల్ని అవమానపరుస్తుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో సహిత్యం అని చెప్పి ఆ రోజు కూడా ఒకటే వేదిక మీద ఆ రోజు బండి సంజయ్ వచ్చాడు, తీన్మార్ మల్లన్న వచ్చాడు, మేమందరం కూర్చొని ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరిగింది. ప్రభుత్వం ఏదైనా కానీ ప్రభుత్వాన్ని హెచ్చరించినాం, మాకు అన్యాయం చేస్తే సహిస్తాం, అవమానం చేస్తున్నారు మీరు, మా కులాన్నే సంఖ్యాపరంగా తక్కువ చూస్తున్నారు కాబట్టి ఎట్టి పరిస్థితులు ఒప్పుకున్న వాళ్ళు చెప్తే మళ్ళీ చర్చ స్టార్ట్ అయింది. ఇది అసెంబ్లీలో నేనే మాట్లాడినా, అసెంబ్లీలో అసెంబ్లీలో నేనే మాట్లాడినా. అందుకే ఇప్పుడు కూడా ఏ కులాలు ఎంత బయటకు రాలేదు, మళ్ళీ వాళ్ళు కులగణన చేస్తా అంటారు, మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ కులగణన స్టార్ట్ చేసింది కాబట్టి ఏ కులగణన ఇచ్చిన ఎప్పుడు ఎన్ని ఎప్పుడు కూడా కులగణన చేసినా మున్నూరు కాపు బిడ్డలు డెఫినెట్గా గణనీయంగా పెరిగే ఉంటారు. కాబట్టి నేను మేము ఆ రోజుగా సమావేశం తీర్మానం చేసినాము, ఏ ప్రభుత్వం చేసింది మనది మనమే చేసుకుందని చెప్పేసి ఏ ఊరికైనా ఈ ఊర్లో ఎన్ని అంటే ఇరవై కడప ముప్పై కడప అని చెప్తారు, ఏ ఊరు కూడా పది ఇరవై కడపకు తక్కువ ఎక్కడ ఉండే కాబట్టి మనమే సర్వే చేద్దామని చెప్పేసి మొన్న తీర్మానం చేసి జరిగింది. డెఫినెట్గా ఏ ఊరు ప్రకారం ఆ ఊర్లో ఎన్ని కడపలు ఉన్నాయి, ఎన్ని పేర్లు ఉన్నాయని చెప్పి ఓటర్ లిస్ట్ ఇట్లా బహిర్గతం చేస్తామో మున్నూరు కాపు లిస్ట్ కూడా బహిర్గతం చేసే ప్రయత్నం చేస్తాం. మేము ఎవరికో వ్యతిరేకంగా మాట్లాడతలేము మేము, కానీ నీ నీకు అన్యాయం జరుగుతుంది కదా, నీకు అన్యాయం జరగకుండా న్యాయం చేసేందుకు నువ్వు గొంతెత్తాలి కదా. ఎవడో అన్యాయాన్ని చేస్తున్న మాత్రం ఊరుకునే పరిస్థితులు మున్నూరు కాపు లేరు కదా. వీలైతే సాయం చేస్తాం, కానీ నష్టం చేయంగా మనం, కానీ మాకు నష్టం చేస్తే డెఫినెట్గా మా గొంతెత్తుతామని చెప్పే విధంగా ఈరోజు మా కోసం కాదు కానీ భావి తరాన్ని కూడా రాజకీయంగా ప్రాధాన్యత కలిగియాలని చెప్పి స్వరూపించను. నేను ప్రభుత్వాన్ని ఏదైనా ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం అయినా ఏ ప్రభుత్వం కానీ జరుగుతున్నాయి, మున్నూరు కాపు మీద దాడులు జరుగుతున్నాయి. నేను నేను మీడియాతో సాక్షిగా జరగడం బయట కూడా చెప్తున్నాను, ఎన్ని దాడులు జరుగుతున్నాయి. ఏ రోజు చూడు హెచ్ఎండిఏలో బాలకృష్ణ గారు ఒక గుడ్ ఆఫీసర్, హెచ్ఎండిఏలో పెద్ద ఆఫీసర్ పెద్ద ఆఫీసర్ లక్ష రూపాయలు కోటి రూపాయలు లంచం తీసుకోక దొరకలే, కానీ నీ మీద నువ్వు లంచం తీసుకున్నావు అని చెప్పి నీ ఇంటి మీద దాడి చేసి ఆ యొక్క గోపాలకృష్ణ గారు ఐఏఎస్ ఐపీఎస్ అನ್ನು తీసుకుపోయి కన్ఫర్మ్ తీసుకుపోయి జైల్లో వారేసిండు. ఆయన మున్నూరు కాపు బిడ్డ, మరి ఆయన ఒక్కడు దొరికిండా? వేరే కులపోటు కనవాళ్ళే. తదనంతరం ఇక్కడ డీటీస్గా పనిచేసిండు పుప్పాల శ్రీనివాస్ గారు, ఒక మంచి సిన్సియర్ ఆఫీసర్, ఆయన కూడా రెడ్ హ్యాండెడ్ దొరకలే. నీ ఇల్లు మీద దాడి చేసి నీకు అక్రమంగా ఆస్తులు సంపాదించమని చెప్పేసి ఆయనను జైల్లోకి పంపించి ఈరోజు సస్పెండ్ చేసే పరిస్థితి వచ్చింది ఈరోజు. మూడోది ఈఎన్సీ అనిల్ కుమార్ గారు చాలా ప్రాంప్ట్గా ఉండే వ్యక్తి, కరప్షన్ లేని వ్యక్తి, ఆయనను తీసుకుపోయి ఈరోజు ముందు నేను ఎందుకు అంటున్నా అంటే ఎందుకు ఈ దాడి చేస్తున్నారు? నూనె శ్రీధర్ మొన్ననే మన ఈఎన్ ఈగా ఉండే అతను కూడా ఈరోజు యాంటీ కరప్షన్ పట్టుకొని జిల్లా వారేసిండు. నేను ఏమంటాను నా ప్రభుత్వాన్ని, మా కులపల్లి కనబడుతున్నారా వేరే కులాలు కనబడుతున్నారా, ఎందుకు మా మీ దాడి, ఒకే కులాన్ని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు, చెయ్యకండి అని చెప్పి మేము ప్రభుత్వానుగుణంగా ఒకటే వేదిక నుంచి కూడా చెప్పినాము. దాంతో భయభ్రాంతులకు గురవుతాను కులం. ఆ కులంలో ఉన్న మేము ఉద్యోగాలు చేయలేని భయమైన పరిస్థితి వచ్చింది కాబట్టి ప్రభుత్వం కూడా పునరాలోచించే పరిస్థితి వచ్చింది. వెనుకబడిన కులాలు మేము లక్షల కోట్ల సంపాదించిన ఆస్తులు లేవు మా వెనుక. కాబట్టి దయచేసి ప్రభుత్వం కూడా పునరాలోచించుకొని ఇలాంటి దాడులు ఉండదు కూడా అని చెప్పి మేము చెప్తున్నాం. డెఫినెట్గా వాళ్ళందరికీ మద్దతుగా కులం ఉంటుందని చెప్పడం మరొకసారి మేము చెప్పడం జరుగుతుంది, అండగా ఉంటామని చెప్తున్నాం. ఈరోజు రేపు రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలు ఉన్నాయి. ఏ రోజు స్థానిక సంస్థ వచ్చి డెఫినెట్గా మున్నూరు కాపులు బాధ్యత వహించండి, ముందుండండి. ఆ ఊర్లో ముగ్గురు మున్నూరు కాపులు ఉంటే భగవంతుడి దగ్గర ప్రజలు ఎట్లా ఓటేస్తే తీర్మానం చేద్దాం. కానీ ఎక్కువ శాతం కూడా సంఖ్యాపరంగా ఉన్నాము కాబట్టి మనము రాజకీయంగా ముందుకెళ్దాం. తద్వారా ఈ ప్రభుత్వాలు రాబోయే కాలం ప్రభుత్వాలు ఏదైతే ఒకప్పుడు మున్నూరు కాపులు అసెంబ్లీలో తొమ్మిది పదకొండు నుంచి ఈరోజు మూడుకు పడిపోయినామో, రేపు ఈ మూడు మళ్ళీ పదమూడు దాటిపోవాలనే ఉద్దేశంతో అన్ని పొలిటికల్ పార్టీలుగా ఈరోజు మనం మున్నూరు కాపులకు అసెంబ్లీ సీట్లు కేటాయించే విధంగా రాజకీయ అంటే ఏమనుకోవాలి ప్రభుత్వం, అరే ఇక్కడ గంగ ఇక్కడ మున్నూరు కాపుకి ఇస్తే వీళ్ళందరూ కలిసి గెలిపిస్తారనే భావన ప్రజలు ఉంటే డెఫినెట్గా అన్ని పార్టీలు ఆ యొక్క మున్నూరు కాపు కులం వైపే చూస్తారు. కాబట్టి మనం మనం కొట్లాడుకుంటే రేపు రాబోయే కాలంలో చులకన అయిపోతాము, రాజకీయంగా ఆర్థికంగా సామాజికంగా వెనుకబడి పోతాం. కాబట్టి డెఫినెట్గా కుల బలోపేతం చేయాలి, తద్వారా ప్రజల్లో మంచి పేరు తెచ్చుకొని ముందుకు సాగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరు.
పేరున ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. తెలంగాణ రాష్ట్రంలో మున్నూరు కాపుల కులానికి ఒక గణనీయమైనటువంటి చరిత్ర ఉంది. ఆనాడు కాకతీయుల కాలం నుంచి మొదలుకొని నేటి వరకు రాజకీయ, ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక రంగాల్లో అత్యంత కీలక పాత్ర పోషిస్తున్నటువంటి కులం అది మున్నూరు కాపు కులం. అదే కాక మన కులానికి అత్యంత ప్రధానమైన రంగం అంటే వృత్తి ఏదైనా ఉంది అని అంటే మనకు మనకు ఒక వ్యవసాయ రంగం మాత్రమే. కానీ ఆనాడు సైనికులుగా, సైన్యాధికారులుగా, తర్వాత గ్రామ పెద్దలుగా, రాజకీయ నాయకులుగా మనం ఇప్పటికీ చెలామణి అవుతూనే వస్తున్నాం. ఆనాడు గ్రామ గ్రామాన్ని రక్షించే బాధ్యత చేపట్టినందుకే ఆ రోజు గ్రామంలో పటేలుగా పిలవడం, పటేలుగా గుర్తించబడ్డం. కాబట్టి నేడు ప్రతి ఒక్కరూ కూడా మన జాతికి ఆత్మగౌరవ ప్రతీకగా ప్రతి ఒక్కరు కూడా ఆ పేరు చివరన పటేల్ అని పెట్టుకోవాల్సిందిగా కోరుచున్నాను.
అంతేగాక మనం ప్రతి ఒక్కరు కూడా మన యొక్క కుల అభివృద్ధిని కోరుకుంటూ ఇతర కులాలను కూడా కలుపుకపోవాల్సిందిగా చెప్తున్నాను. నాకు రెండు వేల ఏడులో మన పుంజాల శివశంకర్ సార్ చెప్పిండు, ఒక కులం యొక్క గొప్పతనం ఒక నాలుగు వాక్యాలను చెప్పిండు. ఏంటి అంటే, మేము కాపులం, మున్నూరు కాపులం, పంట కాపులం, ప్రజా కాపులం, సబ్బండ కులాలను కలిపే తెలంగాణ తల్లి పెద్ద కొడుకులం. అంటే తెలంగాణ రాష్ట్రంలో ఒక కులాలన్నిటినీ కలుపుకొని పోయే శక్తి ఒక మున్నూరు కాపులకు మాత్రమే ఉంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రాజ్యాధికారం లేకుంటే మన మనుగడ అనేది కష్టం. కాబట్టి వచ్చేటటువంటి ఎన్నికల్లో ప్రతి ఎన్నికల్లో కూడా మన యొక్క ప్రాతినిధ్యం పెరిగే విధంగా చూడాల్సినటువంటి బాధ్యత మన కుల పెద్దల పైన ఉంది. అదేవిధంగా ఇక్కడ మనం అంటే ఆర్థికంగా కూడా అభివృద్ధి చెందాల్సినటువంటి అవసరం ఉంది. మన వాళ్ళు, మన కులం వాళ్ళు ఎక్కడ ఏ రంగంలో అయితే ఉన్నారో ఆ రంగంలో మొదటి స్థానానికి రావాల్సిందిగా, చేరుకోవాల్సిందిగా, తదనుగుణంగా వారికి కావాల్సినటువంటి సహాయ సహకారాలన్నీ కూడా మనం ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ, అంతేగాక ఇక్కడ విద్య, అదేవిధంగా ఆనాడు శివశంకర్ సార్ చెప్పిండు విద్య అనేది ఎంత గొప్పదో అనేది. ఎందుకు అంటే ఒక తరగతి గదిలో ఒక విద్యార్థి యొక్క జీవితం ఏ విధంగానైతే రూపుదిద్దుకుంటుందో, నీ కులం అభివృద్ధి చెందాలి అని అంటే విద్య అనేది చాలా ఇంపార్టెంట్ అనేసి. ఎందుకంటే ఒక ఈ యొక్క విద్య అనేది కూడా గ్రామాల్లో చదివేటటువంటి ఈ విద్యను ప్రతి ఒక్కరిని చదువుకునే విధంగా చూడాల్సినటువంటి బాధ్యత మన గ్రామ పెద్దలదిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఈ యొక్క మన యొక్క కులం అభివృద్ధి చెందాలి అని అంటే ఒకే ఒకటి విద్యతోనే సాధ్యం. ఇంతకుముందే మనకు జయన్ వెంకటన్న చెప్పిండు, ఈ యొక్క విద్యతోని మనకు పోలరైజేషన్ జరిగి కులం అభివృద్ధి పథంగా సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా ఇక్కడ అభివృద్ధి బాటన పయనించే మార్గం ఉంది. అదేవిధంగా ఇక్కడ ప్రతిదీ కూడా ప్రతి ఆర్థికంగా కావచ్చు, రాజకీయంగా కావచ్చు, ఏ రంగాల్లో అయినా కూడా మనందరం కూడా ఒక యూనిటీగా ఉంటే మాత్రమే మనం ఏ స్థానానికైనా, అంటే మనం మొదటి స్థానంలో ఉండాలా, రెండో స్థానంలో ఉండాలా, మూడో స్థానంలో ఉండాలని డిసైడ్ చేసుకోవాల్సిన బాధ్యత మన చేతుల్లోనే ఉంది. కాబట్టి కలిసి కట్టుగా, అంటే మున్నూరు కాపులు అంటేనే ఒక చైతన్యం, మున్నూరు కాపులు అంటేనే ఒక శక్తి. కాబట్టి మనందరం కూడా కలిసికట్టుగా ఉండి ఏ స్థానంలో ఉండాలని డిసైడ్ చేసుకోవాల్సిన బాధ్యత మన పైనే ఉంది, మన కుల పెద్దల పైనే ఉంది.
నుంచి ఈరోజు వ్యవసాయం డెఫినేషన్ మారింది. వ్యవసాయం అంటే ఒక రైతు వ్యవసాయం చేసేవాడు, వివిధ వృత్తుల వాళ్ళు వృత్తులు చేసేవాళ్ళు. ఈరోజు రైతన్న వ్యవసాయం పోయి అందరు రైతులుగా మారడంతో వ్యవసాయ వృత్తికి అందరు రైతులు అంటే అందరు రైతులు అనే కాడికి వచ్చింది. అందుకని మనం కూడా రాబోయే రోజులల్లో ఈరోజు Reddy dry cleaning shop, Reddy chicken centre, Reddy ఆఖరికి బాటా షోరూములు కూడా పెట్టే పరిస్థితులలో పోతుంటే మనం ఇంకా వ్యవసాయాన్ని నమ్ముకొని ఉన్నాం. రాబోయే రోజుల నవీన వృత్తులకు, నవీన నాగరికతలో మనం రైతులుగా ఉంటూనే ప్రయాణం చేయవలసిన అవసరం ఉంది. ఆ ప్రయాణంలో భాగంగా మీ అందరినీ ఆ ప్రయాణ భాగస్వామ్యం కల్పిస్తాం. అదేవిధంగా ఐక్యతతో పాటు ఐక్యత సాధించాలంటే మనమేందో సమాజానికి చెప్పాలి. నేను వచ్చిన ఇరవై తొమ్మిది తారీఖు రోజు ఎన్నికైతే మొన్న పదిహేను తారీఖు రోజే నూట పంతొమ్మిది మంది కోఆర్డినేటర్లకు, ముప్పై మూడు మంది జిల్లా అధ్యక్షులకు ఒక శిక్షణా శిబిరం పెట్టి మనం ప్రజలతో ఎట్లా మమేకం కావాలి, బీసీ కులాలతోని రాజ్యాధికారం వైపు ఎట్లా ప్రయాణించాలి, మన దిశ దశ ఇవ్వడం జరిగింది. దాంతో పాటుగానే మళ్ళా రెండో కార్యక్రమంగా మన ఉనికిని చాటాడడానికి మున్నూరు కాపుల కథన పేరుతోని కథన పేరు పేరుతోని చలో వేములవాడ అనే దాంతోని హైదరాబాద్ నుంచి వేములవాడ వరకు మూడు వందల కార్లతోని మేము ర్యాలీగా ఒక ప్రజలకు ఒక మెసేజ్ ఇవ్వాలని, మున్నూరు కాపులు ఐక్యంగా ఉన్నారు, బలంగా ఉన్నారు, వీళ్ళకు ఒక చైతన్యం వస్తే ఈ విధంగా ఉంటారని. ఎందుకంటే మేము నేను తెలుగుదేశంలో కూడా యాక్టివ్ పార్టీ తీసుకొని రాజకీయాలు ఉన్నా, ఆ తర్వాత కేసీఆర్ గారితో అడుగులు అడుగు అయి పద్నాలుగు సంవత్సరాలు నడిచినా కాబట్టి కేసీఆర్ గారు ఉద్యమం ఉప్పెత్తు ఉవ్వెత్తున లేపడానికి ఏ విధంగా ప్రయత్నాలు చేస్తాడో ఆ ప్రయత్నాలన్నీ మేము దగ్గరుండి చూసినాం. కాబట్టి మున్నూరు కాపుల ఐక్య దిశలో తీసుకుపోవాలంటే మనని ప్రజలల్లో మేము వెయ్యి కార్లతోని ఢిల్లీ పోయినట్లుగా ఏదైతే దక్షిణ తెలంగాణ నుంచి ఉత్తర తెలంగాణకు ఒక భారీ కాన్వాయ్తో వస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఇటు మంచిర్యాల కానీ, పెద్దపల్లి కానీ, రామగుండం కానీ, కరీంనగర్ కానీ, ఇటుకెళ్ళి కూడా ఒక ర్యాలీ.
ఇంకా అందరి మన రాజకీయ నాయకులు మన జిల్లాలో ఉన్న పెద్దల ఆదేశం మేరకు గ్రామ గ్రామాన మనం ఐదుగురు కోఆర్డినేట్లు వేసుకోవడం జరిగింది. ఆనాడు చెప్పింది కమలాకర్ అన్న, మనం నూట పంతొమ్మిది కాన్స్టిట్యున్సీల నూట పంతొమ్మిది కోఆర్డినేటర్లు వేయాలి. నూట పంతొమ్మిది కోఆర్డినేటర్లు వాళ్ళు మున్నూరు కాపు ప్రతినిధులుగా, మున్నూరు కాపులకు ఎమ్మెల్యేలుగా అనుకొని మనం వేయాలని ఆనాడు కన్వీనర్గా పుట్టం పురుషోత్తం అన్న, కో కన్వీనర్గా నేను నూ దాదాపు నూట పంతొమ్మిది కాన్స్టిట్యున్సీలు తిరిగి నూట పంతొమ్మిది కాన్స్టిట్యున్సీలకు నూట పంతొమ్మిది కాన్స్టిట్యున్సీ కోఆర్డినేటర్లను వేయడం జరిగింది. ఆ నూట పంతొమ్మిది కాన్స్టిట్యున్సీ కోఆర్డినేటర్లతోనే ఇవాళ మనం రాష్ట్రంలో ఉన్న గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి, అదేవిధంగా కార్పొరేషన్ ఉన్న డివిజన్ అధ్యక్షులు, అదేవిధంగా మున్సిపల్లో ఉన్న వార్డు అధ్యక్షులు, మున్సిపాలిటీ అధ్యక్షులందరినీ గుర్తించి ఇవాళ మొన్న రాష్ట్ర ఎలక్షన్ చేస్తే ఒక ఎమ్మెల్యే ఎలక్షన్లు తలపించే విధంగా ఎలక్షన్లు జరిగి ఇవాళ మన పుట్టం పురుషోత్తం అన్న అధ్యక్షుడు కావడం జరిగింది.
మరి మనం అందరు అనుకుంటారు కాపు సంఘం అంటే తెలంగాణ రాష్ట్రంలో వెనుకబడ్డది వెనుకబడ్డది వెనుకబడ్డది, ఊకే భారతదేశం వెనుకబడ్డది వెనుకబడ్డది అని ఇని ఇని అందరికి అదే అలవాటు అయినట్టు కాపోళ్ళు వెనుకబడి ఉండరు వెనుకబడ్డరు. ఎక్కడ వెనుకబడ్డదే? పంతొమ్మిది వందల యాభై రెండులో ఈ తెల హైదరాబాదు రాష్ట్రం ఏర్పడ్డ నాడు జవహర్లాల్ నెహ్రూ చెప్పిన ముఖ్యమంత్రి పేరు బొజ్జం నరసింహులు, మన మున్నూరు కాపు బిడ్డ. మీ అందరికి తెలుసా? మొదలు పంతొమ్మిది వందల యాభై రెండులో పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి వెళ్ళి ఇప్పటి వరకు ముఖ్యమంత్రులు మిస్ అవుతున్న దురాదృష్టవంతులం కూడా మున్నూరు కాపు బిడ్డలమే. దానికి అందరూ బాధ్యత వహించవలసిన అవసరం ఉంది. మరి ఇవాళ ఆనాటి నుంచి వెళ్ళి ఇందిరాగాంధీ చెప్పిన ఇవాళ ఫోటోకు దండేసుకున్న మనం శివశంకర్ గారు ఇందిరాగాంధీ నైన్టీన్ సిక్స్టీ టూలోనే సిక్స్టీ ఫైవ్లనే వారు ముఖ్యమంత్రిగా మిస్ అయ్యారు. వారి తర్వాత డి శ్రీనివాసు గురువైన నిజామాబాద్ ఎమ్మెల్యే అరిగెల రాజారాం కూడా మన మున్నూరు కాపు బిడ్డ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యేది ఉంటే అగ్రవర్గాలు ఎంబడివాడి ఆనాడైతే బొజ్జం నర్సింహులు ఎట్లయితే తప్పించి బూరుగుల రామకృష్ణారావు గారినో, దాని తర్వాత శివశంకర్ గారిని తప్పించి అప్పుడున్న రెడ్డిలయ్యరో, వారి తర్వాత అరిగెల రాజారాం గారి కూడా ముఖ్యమంత్రి అవకాశం ఉంటే వారు కూడా మిస్ అయ్యారు. వారి తర్వాత రాజీవ్ గాంధీ అవకాశం ఇచ్చిన హనుమంతరావు గారు మిస్ అయ్యారు. వారి తర్వాత కేశవరావు గారు మిస్ అయ్యారు. వారి తర్వాత మదన్ మోహన్ ఇయ్యాల కేసీఆర్కు గురువైన మదన్ మోహన్ సిద్దిపేట ఎమ్మెల్యే కూడా మన మున్నూరు కాపు బిడ్డ. కేసీఆరే ధైర్యంగా చెప్తాడు, నాకు గురువుగా ఉన్న మున్నూరు కాపు బిడ్డనే మదన్ మోహన్ చెప్తాడు. కానీ మనం చెప్పుకునేందుకు ధైర్యపడం. ఇవాళ ఇవాళ కింది స్థాయి నుంచి వెళ్ళి గ్రామ స్థాయి నుంచి వెళ్ళి ఏం లేకుండా ఒక చిన్న మామూలు కుటుంబాల నుంచి వచ్చిన గంగుల కమలాకర్ అన్న కరీంనగర్ గడ్డకు నాలుగు సార్లు ఎమ్మెల్యే మంత్రి అయిండు. ఇలా ఆది శ్రీనివాస్ నాలుగు సార్లు ఓడిపోయినా అగ్రవర్గాల మీద మళ్ళా పోటీ చేసి మళ్ళా గెలిచి ఇలా గవర్నమెంట్ విప్ అయిండు. ఆయన కూడా సామాన్య కుటుంబం మున్నూరు కాపు కుటుంబం నుంచి వచ్చిండు. ఇలా సామాన్య కుటుంబం నుంచి వచ్చిన బండి సంజయ్ గారు ఇలా రెండు సార్లు ఎంపీ అయి ఇలా కేంద్ర మంత్రిగా మున్నూరు కాపుల శివశంకర్ తర్వాత కేంద్ర మంత్రిగా ఇలా బండి సంజయ్ గారు. ఎక్కడ తక్కువ ఉన్నవే మనం, ఎలా తక్కువ ఉన్నవే మనం? ఈ ఒక్కటే సీటు బాకీ ఉన్నది మున్నూరు కాపులకు ముఖ్యమంత్రి సీటు. దాన్ని కూడా సాధించుకుంటాం. సాధించుకునే దానికి ఒక్క అవకాశం ఉంది. అది కింద కూర్చున్న వాళ్ళు మీ అందరి చేతుల్లోనే ఉంది. ఎందుకంటే మీద కూర్చున్న వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క పార్టీ ఉంటారు. వాళ్ళు కాంగ్రెస్ అని తిరుగుతారు, వాళ్ళు బీజేపీ అని తిరుగుతారు, వాళ్ళు కాంగ్రెస్ అంటే వాళ్ళు బీఆర్ఎస్ అని తిరుగుతారు. కానీ మీరు మాత్రం అట్లున్న వాళ్ళు ఎంత పర్సెంట్ ఉంటారే మున్నూరు కాపుల? వన్ టూ పర్సెంట్ ఉంటారు, వన్ టూ. ఇంకా తొంభై ఎనిమిది శాతం ఉన్న మున్నూరు కాపులు ఏకమైనాక కావాయే ఆ ముఖ్యమంత్రి సీటు మన మనం తీసుకోమా?
తీసుకుంటాం తప్పకుండా. తప్ప ఈ రాజకీయం ఎన్నున్నా, కాంగ్రెస్లున్నా, బీజేపీలున్నా, బీఆర్ఎస్లున్నా మనోళ్ళు పెద్ద స్థానంలో మున్నూరు కాపులు ఉన్నారు. ఇలా గొప్పగా రాజ్యాధికారం సైడు ప్రయాణం చేస్తున్నాం. దాంతోపాటు కార్పొరేషన్ కార్పొరేషన్ సాధించుకునేందుకు కూడా ఈ తొంభై ఎనిమిది శాతం ఉన్న మున్నూరు కాపులు ఏకమై ముందుకు జరగాలి. దయచేసి మున్నూరు కాపులందరికీ ఒక్క విషయం మాత్రం చెప్తున్నా, అందరం మన డిఎన్ఏనే నాయకత్వ లక్షణం, మన డిఎన్ఏనే. ఎందుకంటే ఈ భూమి పుట్టిన మట్టిని విసికి మరి దుక్కిని దున్ని పంట పట్టించి పది మందికి అన్నం పట్టే కులంలో పుట్టిందే కాపోళ్ళం కాబట్టి మనందరికీ కాపు కాసే పెద్దన్నగా మనం ఉన్నాం. అంటే ఒక మున్నూరు కాపులు అనుకుంటేనే ముఖ్యమంత్రి అయిపోతారా అని రేపు చర్చ జరుగుతుంది. కామ్ మున్నూరు కాపులు ఇప్పుడే కాదు, నాగరికత పుట్టినప్పటి నుంచేలే, కుల వృత్తులు పుట్టినప్పటి నుంచేలే.
విచ్చేసిన కులబంధులకు పేరు పేరు నమస్కారాలు మాట్లాడుతున్నా. జిల్లా మొత్తం నుంచి వచ్చిన అధ్యక్ష కార్యదర్శులందరికీ నమస్కారములు. ఈ వేదిక పైన ఉన్న చూస్తే మొత్తం మంది మనంతా యూనిటీగా ఉన్నట్టు కనిపిస్తుంది. ఇంతమంది ఈ ఈ ఐక్యత ముందు పోతే మిగతా బీసీ కులాలందరూ కూడా కలుపుకొని పోతే ఖచ్చితంగా లోకల్ బాడీస్లో మనమే ముందుంటాము, మనమే గెలుస్తాము. ఖచ్చితంగా సర్పంచ్లు కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు అందరూ మనమే గెలవాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన నిర్వాహకులకు నమస్కారం.